జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బుధవారం రాత్రి ఘోర హత్య సంభవించింది. మేడిగడ్డ కుంగుబాటు వ్యవహారంపై కోర్టులో కేసు వేసిన వ్యక్తిని గుర్తు తెలియని దుండగులు కత్తులు, గొడ్డళ్లతో దారుణంగా హత్య చేశారు. మృతుడిపై గతంలో భూ వివాదానికి సంబంధించిన కేసులు ఉన్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడులో కాళేశ్వరం ప్రాజెక్టు కింద నిర్మించిన మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీ కుంగిపోవడానికి బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని ఆరోపిస్తూ ఓ వ్యక్తి కోర్టులో కేసు వేశారు. ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు కోర్టు నోటీసులు జారీ చేసింది. హత్యకు గురైన రాజలింగమూర్తి భూపాలపల్లికి చెందిన భూ వివాదాల్లో జోక్యం చేసుకునే వ్యక్తిగా పేరొందారు. నలుగురు ఐదుగురు దుండగులు మంకీ క్యాప్లు ధరించి రాజలింగమూర్తిని చుట్టుముట్టి కత్తులు, గొడ్డలతో దాడి చేశారు. తలకు తీవ్ర గాయాలు కావడంతో పాటు కత్తిపోట్లతో పేగులు బయటకొచ్చాయి. స్థానికులు అతన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రికి చేరుకునే లోపే మృతి చెందాడు. రాజలింగమూర్తి భార్య గతంలో బీఆర్ఎస్ తరపున వార్డు కౌన్సిలర్ గా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ ఎన్నికల్లో భూపాలపల్లి పదిహేనో వార్డు నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే కొద్ది నెలలకే ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించారు. అయితే రిపీట్ అయితే కొద్ది నెలలకే ఆమెను బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించారు. అయితే హత్యకు గురైన రాజలింగమూర్తి జంగెడు శివారు పక్కీరుగడ్డలోని ఇంట్లో జరిగిన శుభకార్యానికి హాజరై అక్కడి నుంచి ద్విచక్ర వాహనంపై భూపాలపల్లికి తిరిగి వస్తుండగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఎదురుగా రోడ్డును దాటుతుండగా దుండగులు అటకాయించారు. రాజలింగమూర్తి రెండు దశాబ్దాలుగా వరంగల్ నగరానికి చెందిన ప్రముఖ న్యాయవాది సహాయంతో భూ వివాదాలను పరిష్కరించేవారు. ఈ నేపథ్యంలో ఆయనపై పలు కేసులు నమోదయ్యాయి. అంతేకాకుండా ఓపెన్ కాస్ట్ గన్ల తవ్వకాల వల్ల పర్యావరణానికి నష్టం జరుగుతుందని సింగరేణి సంస్థపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కు ఫిర్యాదు చేశారు. హత్యానంతరం రాజలింగమూర్తి భార్య సరళ, కుటుంబ సభ్యులు భూపాలపల్లిలోని అంబేద్కర్ కూడలిలో జాతీయ రహదారిపై బైఠాయించి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, మాజీ సర్పంచ్ బుర్రా చంద్రయ్య, వార్డు మాజీ కౌన్సిలర్ కొత్త హరిబాబుల్లే హత్యకు కారణమని ఆరోపించారు. వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇదే విషయమై భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు నిందితులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హత్యకు గల అసలు కారణాలు తెలియాల్సి ఉంది.